శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనిషి నిత్యము కూడా ఆహారం తింటూ ఉంటాడు, నీళ్ళు తాగుతూ ఉంటాడు. అప్పుడు ఆ మనిషి శక్తివంతుడిగా ఏ పనైనా చేసే విధంగా ఉంటాడు. అదేవిధంగా నిత్యము కూడా దేవాలయానికి వెళ్ళి అర్చనలు పూజలు చేయించేవారు కూడా అదేవిధంగా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖశాంతులతో ఉంటారు. ఎందుకంటే దేవాలయం అనేది మహాపవిత్రమైనది. దేవాలయమును నిత్యము దర్శించుకుని పూజలు చేయించుకునే వారి యొక్క శక్తి మామూలు వారికి ఉండదు. అందుకే పీఠాధిపతులు నిత్యము కూడా దైవారాధనలోనే ఉంటూ ఉంటారు కనుక వారికున్న శక్తి మిగిలిన మానవులు ఎవ్వరికీ ఉండదు. హరి ఓం తత్సత్, బ్రహ్మార్పణమస్తు.